ఆ!
మేము ఎందుకు అనుకున్నామంటే మీ గురించి,
హ్మ్.
మన మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి వాళ్ళ అబ్బాయి ఒక కార్యక్రమంలో కలిశారు శివాలయ ప్రతిష్టకి.
అవునండి. హ్మ్. ఓకే.
నేను వారు కలిసి వెళ్ళాం రైల్లో.
ఎవరండి?
ఆ మర్నాడు వారు చెబుతూ బాధపడ్డారు.
హ్మ్.
ఏమిటంటే,
ఎవరండి?
నేను ఏదో ఇంటర్వ్యూలో ఈ అనిల్ వాళ్ళ ఇంటి పేరు మల్లాది అని చెప్పాను.
హ్మ్. అవునండి.
మళ్ళీ ఇంటి పేరు ఏమిటి అసలు?
మల్లాది కాదండి. వారి ఇంటి పేరు మా చిన్నమ్మగారి తమ్ముడు. మా చిన్నమ్మగారి ఇంటి పేరు నాకు తెలీదు. మా చిన్నమ్మగారి తమ్ముడు వాడు.
నేను మల్లాది అనేసరికి పాపం వారికి చాలా ఫోన్లు వచ్చినాయి అంట.
మల్లాది.
మల్లాది కాదు అంట.
పోన్లెండి. ఏదో ఏసుకోమండి. ఏదైతేనే బ్రాహ్మణే కదండీ. ఏ సర్‌నేమ్ అయితే ఏముంది?
అదేలేండి, నేను అదే అన్నాను.
ఆ!
ఏమండి, వారికి బంధువు అయినందుకు బాధపడుతున్నటువంటి మన వారు ఒకరు ఉన్నారు, నేను మీతో మాట్లాడిస్తాను, ఆ విషయంలో క్షంతవ్యం ఉందని చెప్పాను.
హ్మ్. హ్మ్.
వాడు బ్రాహ్మణ పుట్టి పుడితే ఉపకారం ఉంది సార్, సిగ్గు ఎగ్గు లేని
ఏంటండి? అది నాకెంత బాధొస్తదంటే అండి, మాకు 2014లో అనుకుంటాను ఎప్పుడో మా చిన్నాన్నగారు. తిరుపతికెళ్ళినప్పుడు అకామిడేషన్ ఏదో కావాలంటే, నీకేమో తెలుసా నేను బ్రదర్ అనిల్ కుమార్ మా చుట్టం ఉన్నాడంటండి.
ఎవరు సిగ్గులే.
మా చిన్నాన్నగారు. సిగ్గుండదండి. యేసు వెంకటేశ్వర స్వామికి కావాలంటే యేసు ప్రభు భక్తుడు పర్మిషన్ కావాలండి. ఎంత సిగ్గుచేటండి అది. మా నాన్నగారు చచ్చిపోయే రోజు కూడా హాస్పిటల్‌లో ఉండి మా నాన్నగారు పోయారు 21, 2021లో కరోనా టైంలో. ఆ రోజు కూడా హనుమాన్ చరిత్ర గురించి రాసి పోయారండి మా నాన్నగారు. హాస్పిటల్‌లో ఉండిపోయారాయన మా నాన్నగారు. 2021లో అండి. కరోనాతో చచ్చిపోయారు మా నాన్నగారు. ఆ హనుమత్ జయంతి ముందు రోజు కూడా ఆ రోజు 6 నెలల ముందు స్టార్ట్ చేశారు. హనుమత్ వైభవం అని చెప్పేసి స్టార్ట్ చేశారు. హాస్పిటల్‌లో కూర్చొని రాసుకున్నాడండి ఆయన.
మహానుభావులు,
మా నాన్నగారి 40 ఏళ్ల నుంచి అండి కాకినాడలో త్రిపుర గుడికి వెళ్ళని రోజు లేదు. సముద్రం పొంగిపోవండి, భూమి కుంగిపోవండి, ఏదైనా అవ్వండి, పూజ మా నాన్నగారు వెళ్తారు. నాన్నగారు రండి కాకినాడ వచ్చి హైదరాబాద్కి వచ్చేసేయండి, అమ్మ పోయింది, మీరు ఒక్కరే ఉంటున్నారు, నేను రానురా, మా అమ్మని చూడకుండా ఉండలేను, నేను రాలేను రా, నా ఇంటికి వచ్చాను, అలాగే పోయారండి మా నాన్నగారు.
మహానుభావులు సార్.
అంత ఆయనకి తమ్ముడు ఫోటోలు పెడతాండి వాళ్ళతో గ్రూప్లో. ఆ వెధవ గురించి ఆడితో గుడిలోకి వెళ్ళండి ఫోటోలు పెడతాడంట. ఎంత తప్పు అండి అది, ఎంత సిగ్గుచేటండి అది. సిగ్గుందండి మా హిందువులకి బతుకుతూ. ఎంత బాధ వచ్చేస్తుందంటే అసలు అనే స్వయం సేవకునండి నేను, ఆర్ఎస్ఎస్ అని చచ్చిపోతున్నాను. నాకు బీజేపీ ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ చేయాలి, సక్షంలో ఉంటా, దివ్యాంగులు వర్క్ చేస్తా. ముస్లిం నేను అగేన్స్ట్ కాదండి. మా అమ్మగారు ప్రేమించడంతో ప్రాబ్లం ఏంటంటే కనుక వెళ్ళి ఎవరో ముస్లిం మధ్య ఎవరో ప్రాబ్లం ఉందంటే వెళ్ళి అక్కడ వెళ్ళి బ్లడ్ ఇచ్చేయండి. కరోనా టైంలో బ్లడ్ ఇవ్వడానికి ఎవరు లేడండి. వెళ్ళి మేము సంఘం బ్లడ్ ఇచ్చుకుంటామండి. కరోనా ఉన్నాడు బ్లడ్ ఇవ్వకూడదు, మిగతా వాళ్ళు బయటకు రాకూడదు. బ్లడ్ బ్యాంకులన్నీ ఖాళీ అయిపోయాయి. సంఘం చేసుకుంది మొత్తం అంతా. ఎక్కడైనా వచ్చిందండి బయటికి.
సార్.
ఎక్కడ న్యూస్ రాదండి, ఎక్కడ న్యూస్ రాదు అది. ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం జరుగుతున్నా సిగ్గు లేకుండా హిందువులు అలా బతుకుతుంటే ఎంత బాధ వచ్చేదండి. డాక్టర్ జీ లైఫ్ నేను చెప్తాను, 15 ఏళ్ళ క్రితం సంఘం కనెక్ట్ అయ్యారు. నేను 1990లో అనుకుంటా అండి. ఫ్యాన్సీ డ్రెస్ ఉండే కండి పిల్లలకి, మా నాన్నగారు చెప్పారు, ఎందుకు గుడి కట్టో రామ మందిరంలో కాన్షీరామ్ అయితే ఇలా అయితే అలా చేస్తాం ఇలా చేస్తాం. నాకు తెలియదండి, నేను 7th class 1990లో మా నాన్నగారు చెప్పారు, మొత్తం వాగేసాను అంతే, మొత్తం ఇష్టం వచ్చినట్టు. జడ్జి షాక్, అందరూ చప్పట్లు కొట్టారు, నాకు ప్రైజ్ రాలేదు. పోనీ నాకు ప్రైజ్ రావట్లేదు. ఎంత కష్టపడితే ఇంత అయిందండి మనుషులకి. నేను నా జీవితం నా సుఖమే అండి, అన్ని సంపాదించుకున్నాడు, వెళ్ళిపోతాడండి, దోచుకెళ్ళిపోతాడు. ఇంత ఎందుకు అర్థం కావట్లేదు హిందువులకి. నా కింద అందరితో మాట్లాడుతున్నాను, కింద అపార్ట్మెంట్లో ఒక సెక్యూరిటీగా ఉన్నాడు, ఆడితో మాట్లాడుతుంటే రామకృష్ణ నీ పేరేంటన్నా, రామకృష్ణ అన్నాడు. మీ నాన్న పేరేంటన్నా, ఇంకోటి మీ తాత పేరు అంట కృష్ణారావు అన్నాడు. ఎప్పుడు క్రిస్టియన్ కనెక్ట్ అన్నా, మేము క్రిస్టియన్ కనెక్ట్ అండి ఎప్పటి నుంచో అంట, మీ వీడియో చూస్తుంటాను.
ఇది పెద్ద జోకు, హైయెస్ట్ జోక్ ఇది.
అదే మీ నాన్న మీ తాత పేరు కృష్ణారావు అయితే నువ్వు క్రిస్టియన్ ఎందుకున్నావురా నువ్వు?
నువ్వు మరి రామకృష్ణ ఎలా వచ్చాడు మధ్యలో?
నీ రామకృష్ణ పేరు వచ్చింది వాళ్ళు లేదండి,
ఇప్పుడు పోని వాడు ఈ మధ్య మారాడు, కానీ ఆ మాట కూడా చెప్పడు.
వాళ్ళని చెప్పడు. మరి మొన్న
నిజాయితీకి దూరంగా ఉండేదే క్రైస్తవం, నీతికి దూరంగా ఉండేదే క్రైస్తవం.
నేను ఈశ్వర్ ముందన్నా, నువ్వు ఎస్సీ అయితే కనుక నువ్వు క్రిస్టియన్ ఎందుకు చెప్తున్నావు? మీ జీసస్ చెప్పాడు కదా, నీ శిష్యుడు ఉన్నాడు, జీసస్ని చూసావా అంటే నేను చూడలేదు చూడలేదు అని చెప్పి 3 సార్లు తప్పన్నాడు, 3 సార్లు వద్దామండి. ఆడేం చేస్తున్నాడు, నువ్వు అదే చేస్తున్నావు కదా, నువ్వు ఎస్సీవా క్రిస్టియన్వా ఓపెన్ చెప్పన్నా మాట్లాడు. అన్నీ చెప్పాను మొత్తం అంతా. నీ బైబిల్లో మీ జీసస్ బర్త్ ఉందా, మేము చూశాను, జీసస్ బర్త్డే ఉందని చెప్పేసి నీ బైబిల్లో చూపించు. సౌత్ ఇండియా బైబిల్ ఉంటుంది, నార్త్ ఇండియా బైబిల్ ఉంటుంది, ఆఫ్రికాలో బైబిల్ ఉంటుంది. మరి అంత పవర్లు ఉంటే ఆఫ్రికన్ కంట్రీస్ అనేది అన్ని అడుగుతున్నందుకు పవర్ చూపించు కదా అన్న. ఇవన్నీ మీరు వచ్చి రేపు ఈస్టర్ అండి వచ్చి మాట్లాడాను, నేను వస్తాను, ఇంకో చేతికి కంకణం ఉంది, నుదుడు మీద బొట్టు ఉంటుంది, నన్ను రాను రేపు చెప్పన్నా. రానివ్వర్రా మిమ్మల్ని, నన్ను మోసం చేస్తున్నారు, దశం భాగం అని చెప్పేసి మీ ఉన్న డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, మీకు అర్థం కావట్లేదు. ఎంత అసహ్యంగా ఉందండి ప్రపంచం బాబోయ్.
అంటే అలా తయారు చేసేయాలి. ఏమండి ఇప్పుడు దోమలు ఇంట్లోకి వచ్చినాయి అంటే తప్పు, నువ్వు డోర్ వేయకపోవడమా దోమలదా?
అది అంతే కదా. అప్పుడు వీర్ సావర్కర్ అన్నాడండి, మీరు అన్టచబుల్ పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని అన్టచబుల్ ఎవరైనా పట్టించుకోవట్లేదు, రేపు పొద్దున వాళ్ళే మీకు ఎనిమిస్ కింద క్రియేట్ అవుతుంది. వీర్ సావర్కర్ చెప్పాడు 1920లో, అదే అవుతుంది.
Nine Swami Vivekananda is a dragon, is a sleeping dragon China. మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. 1900లో చెప్పాను నేను చైనా గురించి స్వామి వివేకానంద.
మనం వినం కదా సార్.
అది కదండి, అది కదండి సంజయ్, అది కదండి.
అరే కళ్ళ ముందు హిందువుల్ని పట్టపగలు హోలీ ఆడుతున్నందుకు ఆడవాళ్ళని, గర్భంతో ఉన్న వాళ్ళని కొట్టి చంపేస్తుంటే, ఎక్కడో కాదు హైదరాబాద్లో ఇంత ఘోరం జరుగుతుంటే కూడా మనం వాళ్ళ దగ్గర కొంటూ వాళ్ళ దగ్గర తింటూ వాళ్ళ భయ్యా అంటున్నామంటే అది తినేది నెయ్యా పిఐ వైవయ్యేనా?
ఏంటండి అది?
కాబట్టి మారవలసింది హిందువులు సార్.
భయ్య భయ్య, సలీం భయ్య, ఇస్మాయిల్ భయ్య, ఊరే దేవుడి దగ్గర గోపాల్ అన్నయ్య, గోపాల్ తమ్ముడు అనే.
సార్ మారాల్సింది మనం సార్. సార్ మనం మారాలి సార్, ఇవన్నీ కాదు.